Welcome to Agmarks. ఈ వీడియోలో మనం ఆరుతడి పంటల్లో పోషక లోపాలు మరియు వాటి నివారణ చర్యల గురించి తెలుసుకుందాం. తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుత యాసంగి కాలంలో ఆరుతడి పంటల సాగు విస్తీర్ణం బాగా పెరిగింది. ముఖ్యంగా శనగ, వేరుశనగ, పెసర, మినుము, పొద్దుతిరుగుడు, నువ్వులు, కుసుమ మరియు ఆవాలు వంటి పంటలను రైతులు ఎక్కువగా సాగు చేస్తున్నారు. కొన్ని రకాల పోషక లోపాలు ఏర్పడినప్పుడు సాధారణంగా దిగుబడిపై ప్రభావితం చూపుతాయి. కాబట్టి ఆరుతడి పంటల్లో వచ్చే ముఖ్యమైన పోషక లోపాలను ఎలా గుర్తించాలి మరియు వాటిని ఎలా నివారించాలో ఇప్పుడు చూద్దాం. సాధారణంగా శనగ పంట సాగు చేసే నేలల్లో ఉదజని సూచిక 8.5 కంటే ఎక్కువగా ఉన్నప్పుడు జింక్ మరియు ఇనుము లోపాలు ఎక్కువగా కనబడే అవకాశం ఉంటుంది. జింక్ లోపం వల్ల మొక్కలో ఎదుగుదల లోపించటం, చిట్టి ఆకులు ఏర్పడటం మరియు కణుపుల మధ్య దూరం తగ్గి కాలిపోయిన మచ్చలు కనబడతాయి. ఇలాంటి సందర్భాలలో ఎకరాకు 20 కిలోల జింక్ సల్ఫేట్ ఆఖరి దుక్కులో వేసుకోవాలి. ఒకవేళ పైరుపై కనుక లోప లక్షణాలు కనబడినట్లయితే 2 గ్రాముల జింక్ సల్ఫేట్ని లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. ఇనుము లోపం ఉంటే లేత ఆకులు పసుపు రంగులోకి మారి ఎండి రాలిపోవటం గమనిస్తాం. కాబట్టి ఈ లోపాన్ని అధిగమించడానికి లీటర్ నీటికి 5 గ్రాముల ఫెర్రస్ సల్ఫేట్ 1 గ్రాము నిమ్మ ఉప్పుతో కలిపి వారం రోజుల వ్యవధిలో పైరుపై 2 సార్లు పిచికారీ చేయటం వలన ఇనుము లోపాన్ని నివారించవచ్చు. గంధకం లోపం వల్ల మొక్కలలో లేత చిగురు ఆకులు పత్రహరిత వర్ణం కోల్పోయి ఆ తదుపరి మొక్క అంతా పసుపు రంగుకు మారుతుంది. ఈ సమస్యను అధిగమించడానికి ఎకరాకు 8 నుండి 12 కిలోల నీటిలో కరిగే గంధకాన్ని విత్తే సమయంలో వేసుకోవాలి. వేరుశనగ పంటలో అయితే జింక్, ఇనుము వంటి సూక్ష్మ పోషక లోపాలు ఎక్కువగా వస్తాయి. వేరుశనగలో జింక్ లోపం వల్ల లేత ఆకులలో ఈ నెల మధ్య భాగాలు పసుపు రంగుకు మారుతాయి. కొన్ని సందర్భాలలో కణజాల అభివృద్ధి తగ్గి మొక్కలు గిడసబారి పెరుగుదల తగినంతగా లేకపోవటం, కణుపుల పొడవు తగ్గి ఆకులు గుబురుగా ఉండటం, పూత ఆలస్యం కావటం జరుగుతుంది. కాబట్టి వేరుశనగ పంటలో జింక్ లోపాన్ని గమనించినట్లయితే ఎకరాకు 400 గ్రాముల జింక్ సల్ఫేట్ని 200 లీటర్ల నీటిలో కలిపి వారం రోజుల వ్యవధిలో 2 సార్లు పిచికారీ చేసుకోవటం వల్ల ఈ లోపాన్ని సవరించుకోవచ్చు. ఇనుము లోపం వల్ల అయితే లేత ఆకులు పత్రహరితాన్ని కోల్పోయి ఈ నెల మధ్య భాగం పసుపుగా మారి మొక్కలలో పెరుగుదల తగ్గుతుంది. ఇనుము లోపం తీవ్రమయ్యే కొద్దీ ఆకులు క్రమంగా పాలిపోయి తెల్లగా మారి ఆకు కొనలు ఎండిపోతాయి. ఈ లోప నివారణకు ఎకరానికి 1 కిలో అన్నభేది మరియు 200 గ్రాముల సిట్రిక్ ఆమ్లం 200 లీటర్ల నీటిలో కలిపి వారం రోజుల వ్యవధిలో 2 సార్లు పిచికారీ చేసుకోవాలి. పొద్దుతిరుగుళ్ళో చూస్తే బోరాన్ అనే సూక్ష్మ పోషకం దిగుబడిలో కీలక పాత్ర పోషిస్తుంది. ఈ లోపం మొదటగా ముదురు ఆకులపై, తర్వాత పైన ఉన్నటువంటి లేత ఆకులకి వ్యాపిస్తుంది. బోరాన్ లోపం ప్రధానంగా పూతను ప్రభావితం చేస్తుంది మరియు లోపం తీవ్రమయ్యే కొద్దీ కాండం విరిగి పువ్వు కిందికి వాలినట్లు కనిపిస్తుంది. ఈ లోపం గమనించినట్లయితే నివారణకు 2 గ్రాముల బోరాక్స్ని లీటర్ నీటికి కలిపి పిచికారీ చేయాలి. మొక్కజొన్న పంటలో అయితే భాస్వరం లోపం ఏర్పడినప్పుడు మొక్కజొన్నలో మొదటగా ముదురు ఆకుల అడుగు భాగం ఈనెలు, కాండం ఎర్రని ఉదారంగులోకి మారటం, మొక్కలు పొట్టిగా ఉండి వేరు వ్యవస్థ పెరుగుదల దెబ్బతిని మొక్క అభివృద్ధి కుంటుపడటం మరియు కండె నాణ్యత తగ్గటం లాంటివి గమనించినట్లయితే నివారణకు సిఫార్సు చేసిన మేరకు దుక్కిలో భాస్వరం ఎరువులు వేయాలి. డిఏపి 2% ద్రావణాన్ని 4 రోజుల వ్యవధిలో 2 సార్లు పిచికారీ చేసి కొంతవరకు ఈ లోపాన్ని సవరించవచ్చు. పొటాషియం లోపముంటే మొక్కజొన్నలో ముదురు ఆకుల అంచులు ఆకుపచ్చని రంగు నుండి పసుపుగా మారి మాడిపోవటం, బోనాలు గోధుమ రంగులోకి మారటం జరుగుతుంది. మరియు సుంకు, కండే, గింజ బరువు, నాణ్యత తగ్గుతాయి. మొక్కలు వ్యాధి నిరోధక శక్తిని కోల్పోయి చీడపీడలు త్వరగా ఆశించే అవకాశం ఉంది. మరియు మొక్కలు వాతావరణంలోని మార్పులను తట్టుకోలేవు. కాబట్టి మొక్కజొన్న పంటలో పొటాషియం లోపం నివారణకు సిఫార్సు చేసిన మేరకు పొటాష్ ఎరువులను వేయాలి. పొటాషియం నైట్రేట్ 10 గ్రాములు లీటర్ నీటి చొప్పున కలిపి 3 సార్లు 4 రోజుల వ్యవధిలో పిచికారీ చేయాలి. జింక్ లోపం వల్ల లేత ఆకులు ఈనెల మధ్య భాగాలు పసుపు రంగులోకి మారతాయి. కొన్ని సందర్భాలలో కణజాల అభివృద్ధి తగ్గి మొక్కల పెరుగుదల తగినంతగా లేకపోవటం, కణుపుల పొడవు తగ్గి ఆకులు గుబురుగా ఉండటం, పంట ఆలస్యం కావటం జరుగుతుంది. కాబట్టి ఈ సమస్య నివారణకు ఎకరాకు 20 కిలోల జింక్ సల్ఫేట్ని 2 నుండి 3 పంటలకు ఒకసారి దుక్కిలో వేసుకోవాలి. పైరులో జింక్ లోప నివారణకు 2 గ్రాముల జింక్ సల్ఫేట్ 1 లీటర్ నీటికి కలిపి 4 రోజుల వ్యవధితో 2 సార్లు పిచికారీ చేయాలి. ఇక పెసర, మినుములో పోషకలోప సమస్యలు చాలా తక్కువగా కనబడతాయి. జింక్ లోపించటం వలన మొక్క ఎదుగుదల తగ్గి చిట్టి ఆకులు ఏర్పడటంతో పాటుగా కణుపుల మధ్య దూరం తగ్గి పూత ఆలస్యంగా వస్తుంది. కాబట్టి ఇలాంటి సందర్భాలలో ఎకరాకు 20 కిలోల జింక్ సల్ఫేట్ని ఆఖరి దుక్కులో మాత్రమే వేయాలి. ఒకవేళ పైరుపై లక్షణాలు కనబడినట్లు అయితే 2 గ్రాముల లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. ఇనుము లోపం వల్ల లేత ఆకులలో ఈనెల మధ్య భాగం హరితవర్ణం కోల్పోయి పసుపు లేదా తెలుపు వర్ణం గమనిస్తాం. కాబట్టి ఇనుము లోప నివారణకు లీటర్ నీటికి 5 గ్రాముల ఫెర్రస్ సల్ఫేట్ 1 గ్రాము నిమ్మ ఉప్పుతో కలిపి వారం రోజుల వ్యవధిలో పైరుపై 2 సార్లు పిచికారీ చేయాలి. ఈ విధంగా ఆరుతడి పంటల్లో పోషక లోపాలను ముందుగా గుర్తించి సరైన సమయానికి నివారణ చర్యలు తీసుకుంటే అధిక దిగుబడిని సాధించవచ్చు. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే శనగ పంట సాగు చేసే నేలల్లో ఉదజని సూచిక 8.5 కంటే ఎక్కువగా ఉన్నప్పుడు జింక్ మరియు ఇనుము లోపాలు ఎక్కువగా కనబడే అవకాశం ఉంటుంది. జింక్ లోపం వల్ల మొక్కలో ఎదుగుదల లోపించటం, చిట్టి ఆకులు ఏర్పడటం మరియు కణుపుల మధ్య దూరం తగ్గి కాలిపోయిన మచ్చలు కనబడతాయి. ఇలాంటి సందర్భాలలో ఎకరాకు 20 కిలోల జింక్ సల్ఫేట్ ఆఖరి దుక్కులో వేసుకోవాలి. ఇనుము లోపం అధిగమించడానికి లీటర్ నీటికి 5 గ్రాముల ఫెర్రస్ సల్ఫేట్ 1 గ్రాము నిమ్మ ఉప్పుతో కలిపి వారం రోజుల వ్యవధిలో పైరుపై 2 సార్లు పిచికారీ చేయటం వలన ఇనుము లోపాన్ని నివారించవచ్చు. గంధకం లోపం అధిగమించడానికి ఎకరాకు 8 నుండి 12 కిలోల నీటిలో కరిగే గంధకాన్ని విత్తే సమయంలో వేసుకోవాలి. వేరుశనగలో జింక్ లోపం వల్ల కణజాల అభివృద్ధి తగ్గి మొక్కలు గిడసబారి పెరుగుదల తగినంతగా లేకపోవటం, కణుపుల పొడవు తగ్గి ఆకులు గుబురుగా ఉండటం, పూత ఆలస్యం కావటం జరుగుతుంది. వేరుశనగ పంటలో జింక్ లోపాన్ని గమనించినట్లయితే ఎకరాకు 400 గ్రాముల జింక్ సల్ఫేట్ని 200 లీటర్ల నీటిలో కలిపి వారం రోజుల వ్యవధిలో 2 సార్లు పిచికారీ చేసుకోవాలి. ఇనుము లోపం నివారణకు ఎకరానికి 1 కిలో అన్నభేది మరియు 200 గ్రాముల సిట్రిక్ ఆమ్లం 200 లీటర్ నీటిలో కలిపి వారం రోజుల వ్యవధిలో 2 సార్లు పిచికారీ చేసుకోవాలి. పొద్దుతిరుగుడులో చూస్తే బోరాన్ అనే సూక్ష్మ పోషకం దిగుబడిలో కీలక పాత్ర పోషిస్తుంది. దీని నివారణకు 2 గ్రాముల బోరాక్స్ని లీటర్ నీటికి కలిపి పిచికారీ చేయాలి. మొక్కజొన్న పంటలో అయితే భాస్వరం లోపం నివారణకు డిఏపి 2% ద్రావణాన్ని 4 రోజుల వ్యవధిలో 2 సార్లు పిచికారీ చేసి కొంతవరకు లోపాన్ని సవరించవచ్చు. జింక్ లోపం నివారణకు ఎకరాకు 20 కిలోల జింక్ సల్ఫేట్ని 2 నుండి 3 పంటలకు ఒకసారి దుక్కిలో వేసుకోవాలి. పెసరా మినుములో జింక్ లోపించటం వలన మొక్క ఎదుగుదల తగ్గి చిట్టి ఆకులు ఏర్పడటంతో పాటుగా కణుపుల మధ్య దూరం తగ్గి పూత ఆలస్యంగా వస్తుంది. కాబట్టి ఇలాంటి సందర్భాలలో ఎకరాకు 20 కిలోల జింక్ సల్ఫేట్ని ఆఖరి దుక్కులో మాత్రమే వేయాలి.